హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు రుణమాఫీకి సంబంధించి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నట్లయితే తెలపడం జరిగింది. ఈ తేదీ నుండి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే అధికారికంగా అయితే వెల్లడించారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు రుణమాఫీకి సంబంధించి లక్ష రూపాయల వరకు అయితే జమ చేస్తామని అయితే ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతుల కష్టాలను అనేది కూడా చూసి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి కొత్త జీవో అనేది కూడా విడుదల చేయబోతున్నారు. నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎవరైతే పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తున్నారో వారందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోమని అయితే తెలిపారు. అలా అప్డేట్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేస్తామని అయితే అధికారికంగా వెల్లడించడం జరిగింది. నిర్లక్ష్యం అయితే చేయకండి. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకుని మీ యొక్క అధికారికంగా అయితే ప్రకటించిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా, అంటే రుణమాఫీకి సంబంధించి డేట్ అనేది కూడా ఫిక్స్ చేస్తారు కాబట్టి డేట్ ఫిక్స్ చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోండి. అదేవిధంగా మీరు రెన్యువల్ చేసుకున్న ప్రూఫ్లన్నీ కూడా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా మీ దగ్గర పెట్టుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి.